పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
मतलब मुसलमान का मतलब कांग्रेस, कांग्रेस का मतलब मुसलमान।
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఏం జన్మరా మీది?
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
నమస్తే ప్రేక్షకులు, బ్రహ్మకుమారి ఆంటీ వీడియోకి స్వాగతం సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళా మన బ్రహ్మకుమారి ఆంటీ అమ్మాయి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తుందో విందాం. మరి ఆ అమ్మాయితో పాటు మనము కొన్ని ప్రశ్నలు అడదాం ఆంటీకి. మన ఆంటీ చెప్తుందో లేదో చూద్దామండి. వచ్చేయండి ఆంటీ.
కూడా తప్పు కాదు. ఓకే.
అంటే ఇప్పుడు బ్రహ్మకుమారీస్కి వెళ్తే మ్యారేజెస్ చేసుకోకూడదు అని అంటున్నారు. మీ పిల్లలకి అది మ్యారేజెస్ చేశారు, అసలు మ్యారేజెస్ చేసుకుంటారా చేసుకోరా, కంపల్సరీయా కాదా, అది కొంచెం చెప్పండి ఆంటీ.
ఓకే, ఆ బ్రహ్మకుమారిస్లోకి వెళ్తే వివాహం చేసుకోరా? ఇది కూడా మంచి ప్రశ్నేనమ్మా. ఎందుకంటే ఎలా అయితే మన భారతీయ సాంప్రదాయంలో ఆ కొంతమంది ఒక గౌతమ బుద్ధుడు కావచ్చు, వివేకానందుడు కావచ్చు, ఒక జీయర్ స్వామి కావచ్చు, సో ఇలా కొంతమంది, ఎందుకంటే గృహస్థంలో ఉంటే భగవంతుడు సేవ చేయాలంటే కుదరదు కాబట్టి.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఆ అమ్మాయి ఏమడిగింది? ఆంటీ బ్రహ్మకుమారికి వెళ్తే పెళ్లి చేసుకోకూడదు అంటారు కదా, చేసుకో కంపల్సరీగా చేసుకోకూడదు అంటే అమ్మ ఆంటీ ఏం చెప్తుంది? అలాగని ఏం లేదమ్మా, ఎవరో ఒకరు, ఎవరు గౌతమ బుద్ధుడు ఇంకా కొంతమంది పేర్లు చెప్పింది ఆంటీ. కానీ ఆంటీ భగవంతుడు సేవ చేయడానికి పూర్తి సమయం గృహస్థంలో ఉంటే కుదరదు అని చెప్పారు, అవునా? అంటే భగవంతుడి సేవ అంటే ఏంటి? ఏం సేవ చేస్తున్నారు వాళ్ళు? బ్రహ్మకుమారి ఆశ్రమంలోనే ఉంటారు ఇరవై నాలుగు గంటలు, రాత్రి పగలు అక్కడే కూర్చుని ఉంటారు, అవునా? బ్రహ్మకుమారి ఆశ్రమంలో దేవు శివుడు ఉన్నాడా? శివుడు ఉంటే ఆ శివునికి ఏం సేవ చేస్తారు? రాత్రి పగలు అక్కడ ఏం సేవ చేస్తారు చెప్పండి. సేవ చేయాలంటే భగవంతుని సేవ, భగవంతుని సేవ చేసిన అవసరం ఏముంది, అవునా కదా ప్రేక్షకులు? భగవంతుని సేవ అంటే ఆయనకి ఆకారం ఉండాలి, మనిషి ఉండాలి, రూపం ఉండాలి. ఆయనకేమి కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, మై నొప్పులు ఉంటే ఆయనకంతా సేవ చేసుకోవడం, ఆయనకి కూర్చోవడానికి తినడానికి కష్టం ఉంటే ఆయనకు వండి పెట్టడం, ఆయనతోనే ఉండడం, దీనికి సేవ అంటారు. భగవంతుడు అంటే మమ్మల్ని సృష్టించిన వానికి మామ సేవ చేసేది ఏముంది? పోనీ సేవ అంటే ఏంటి చెప్పండి అంటే ఏం సేవ చేస్తారు భగవంతునికి? గృహస్థంలో ఉంటే సేవ చేయడానికి పూర్తి సమయం సేవ చేయడానికి కుదరదన్నారు కదా, పూర్తి సమయం అక్కడ ఏం సేవ చేస్తారు? ఆ సేవ అంటే ఏంటి? సేవ ఎలా చేస్తారు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అంటే అవునా కదా ప్రేక్షకు ప్రేక్షకులు?
ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. సరే, ముందేం చెప్తుంది విందాం ఆంటీ.
వారు భగవంతుడి మీద ఉన్నటువంటి ప్రేమతో, భగవంతుడి మీద ఉండేటువంటి భక్తితో వారు ఆ భగవంతుడికి సరెండర్ అయ్యి వారు ఈ విశ్వం అంతటికి కూడా విశ్వం అంతూ తిరుగుతూ సేవ సేవలు చేస్తున్నారు.
<laughs> ఆంటీ, బ్రహ్మకుమారులు పూర్తిగా సరెండర్ అయ్యి భగవంతుని సేవ భక్తితోనా? భక్తితో ప్రపంచమంతా తిరిగి సేవ చేస్తారా? ప్రపంచమంతా ఎక్కడ తిరుగుతున్నారా ఆంటీ? ప్రపంచమంతా ఎక్కడ తిరుగుతున్నారు చూపించి చూపించండి నాకు. బ్రహ్మకుమారి ఆశ్రమంలో ఉంటారు, ట్వంటీ ఫోర్స్ అక్కడే ఉంటారు. ఏదో శివ శివరాత్రి పండుగ వచ్చిందంటే హిందూ దేవాలయ దగ్గరకు వెళ్ళి ప్రచారం చేస్తారు మీ పాంప్లెంట్ ఇచ్చి బ్రహ్మకుమారి మతం గురించి. లేదా హిందూ దేవాలయ దగ్గర పోయి దుకాణాలు వేసుకుని కూర్చుంటారు, పోస్టర్లు జోపర్లు వేసుకుని కూర్చుంటారు బ్రహ్మకుమారిది. అదే మస్జిద్ దగ్గర మస్జిదుల దగ్గర దర్గాల దగ్గర చర్చిల దగ్గర మీరు దుకాణాలు ఉండవు. ఏం సేవ చేస్తారు? అది ప్రపంచం అంతా ఎక్కడ తిరుగుతున్నారంటే ప్రపంచమంతా తిరగాల్సిన అవసరం ఏముంది? ఒకటి. రెండోది, ఇప్పుడు ప్రతి జిల్లాలో మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో, ఎన్ని రాష్ట్రాల్లోన ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల్లోన అన్ని ఊర్లో కూడా ప్రతి ఒక్కరు సరెండర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవునా కాదా? మళ్ళీ అలాంటప్పుడు ఏ ఊర్లో ఉన్న అమ్మాయి సరెండర్ అయ్యి సేవ కోసం ఉంటుందో అదే ఊర్లో ఉండే సేవ చేసే టైప్ కదా మొత్తం ఊరు తిరిగి. కానీ ఇక్కడ నాకు ఏం చేస్తున్నారు బ్రహ్మకుమారి తెలుసా? ఇక్కడ ఈ ఊర్లో ఉన్న అమ్మాయిని ఏ ఊరికి పంపించుకేసి అక్కడ బ్రహ్మకుమారి ఆశ్రమం ఉంచుతారు. అక్కడ ఉన్న అమ్మాయిని ఇక్కడ ఊరికి తీసుకొచ్చి ఇడుస్తారు. తెలుసా మీకు ఆంటీ? తెలుసా మీకు? ఇక్కడ ఉన్న అమ్మాయిల్ని ఉండకుండా ఉండనివ్వకుండా ఇక్కడ ఎవరైనా సరెండర్ అయ్యారు అమ్మాయిలు అది వేరే ఊరికి పంపించి అక్కడ ఆశ్రమంలో పెడతారు. ఆశ్రమంలోన అక్కడ ఉన్న ఆశ్రమ అమ్మాయిలు ఇక్కడ పంపిస్తారు. ఇదేంటి కర్మ? మళ్ళా ఇక్కడ ఉన్న అమ్మాయిలే ఇక్కడ సేవ చేయొచ్చు కదా. దీని వెనుక ఉన్న రహస్యం ఏంటో చెప్పండి మళ్ళీ ఆంటీ ఈ ప్రశ్నకు. ప్రపంచమంతా తిరిగి సేవ చేస్తారంటారు కదా ఆంటీ, ప్రపంచమంతా తిరిగి సేవ కాదది, మత ప్రచారం అంటారు. బ్రహ్మకుమారి అనేది ఒక మతాన్ని సృష్టించారు, ఆ మతాన్ని ప్రచారం చేస్తున్నారు. తమ మత మతాన్ని ప్రచారం చేసి దేవుణ్ణి ప్రచారం చేస్తున్నారు అనమాట ప్రజలకి. నిరాకార శివ పరమాత్ముడు ఎల్ఈడి బల్బ్ లో ఉంటాడు, ఎల్ఈడి లైట్ లో ఉంటాడని లైట్ పెట్టుకుని ప్రచారం చేస్తున్నారు అనమాట మతాన్ని. క్రిస్టియన్స్ ఎలా అయితే ప్రచారం చేస్తున్నారో బైబిల్ని, జీసస్ని, అలాగే మీరు ప్రచారం చేస్తున్నారు. దాన్ని సేవ అనరా అంటే, సేవ అంటే ఏం దేని అంటారు తెలుసా?
నువ్వు సన్యాసి అయ్యి భగవంతుకు సరెండర్ అయ్యి పెళ్లి చేసుకోకుండా సన్యాసిగా ఉండిపోయిన తర్వాత నీవు ఒక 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 ప్లేస్లో కూర్చోకూడదు. జోలికి వేసుకోవాలి, భిక్షాటన చేసి బ్రతకాలి, ఊరూరు తిరగాలి, ఒక ఒక చోట్లనే ఉండకూడదని మన సనాతన ధర్మం చెప్పింది సన్యాసులకి. కానీ ఇక్కడ ఏం చేస్తారు, బ్రహ్మకుమారులు అందరూ ఒక ఆశ్రమంలో ఉంటారు రాత్రి పగులు. మన వాళ్ళకి కావాల్సింది వండుకుని తింటారు, నాలుగు పూటలు ఐదు పూటలు వండుకుని అక్కడే పండుకుంటారు, అక్కడే ఉంటారు కదా ఎనీ టైము. దాన్ని సేవ అనరు, భక్తి అనరు, సన్యాసం అంటారు, దాన్ని స్వార్థం అంటారు, మతం అంటారు, ప్రచారం అంటారు. దాన్ని మత ప్రచారం వేసి జనాల్ని బ్రహ్మకుమారి మతంలోకి లాగి వాళ్ళ ఆస్తుల్ని డబ్బుల్ని లాగి పెద్ద పెద్ద ఆశ్రమం కట్టుకుని పెద్ద పెద్ద బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకున్నారు ఈరోజు బ్రహ్మకుమారులు, హిందువుల్ని దోచుకుని. ఏమంటే తెలుసా మీకు? చెప్పండి.
సో అలాగే ఇక్కడ కూడా కొంతమంది ఈ పరమాత్ముడు ఇప్పుడు నడిపేటువంటి ఈ విశ్వవిద్యాలయంలో టీచర్స్ కావాలి. సో అందుకని కొంతమంది సరెండర్ అయిన టీచర్స్ ఉంటారు, మాకులా గృహస్థంలో ఉండేటువంటి టీచర్స్ కూడా ఉంటారు. అయితే వారు ఈ గృహస్థంలో ఉంటే మాకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని బంధనాలు ఉంటాయి. ఇవన్నీ నిర్వర్తించుకుంటూ పూర్తి సమయం గడపాలంటే మేము గడపలేము. అందుకని ఆ నూటికిలో నూటిలో వందలో ఒక్కరు కూడా ఉండరండి అలా సరెండర్ అయ్యేవాళ్ళు. ఎక్కువ నాకులాగా ఉండేవాళ్ళే ఎక్కువ ఉంటారు. సో దానికోసం వాళ్ళు వివాహం చేసుకోకుండా భగవంతుడు యొక్క సేవ చేయడానికి వాళ్ళ నిమిత్తమై ఉంటారు, పవిత్రంగా ఉంటారు. అంతే తప్పించి మాలాంటి వాళ్ళందరం కూడా మేము గృహస్థంలో ఉంటామండి, బాధ్యతలు నిర్వహిస్తున్నాం, మీరు వచ్చి చూడండి మీ
ఆంటీ ఏమన్నారు మీరు? ఎవరో ఒక్కరు, నూటికి ఒక్కరు ఉంటారా సరెండర్ అయ్యి సంసార పెళ్లి చేసుకుంటే పూర్తి సమయం సేవ చేయడానికి కుదరదా? అదే అడుగుతున్నా అంటే నేను బ్రహ్మకుమారి ఆశ్రమంలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం సేవ చేస్తారు? భగవంతుని సేవ, భగవంతునికి ఏం సేవ చేస్తారు అది చెప్పండి, మాకు తెలుస్తుంది కదా. అక్కడ రాత్రి బ్రహ్మకుమారులు రాత్రి పండుకుంటారా లేదా, నిద్రపోతారా లేదా? పొద్దున లేచిన ఆరు గంటలు ఉంటే రాత్రి పది గంటల వరకు పని చేసినా కూడా అయినా సేవ అంటారు. మీరు ఏం సేవ చేస్తారు అదే చెప్పండి. సేవ టీచర్లు కావాలన్నారు, టీచర్లు పూర్తి సమయం టీచర్ అంటే బ్రహ్మకుమారులు ట్వంటీ ఫోర్ అవర్స్ క్లాస్ నడుస్తుంది మీ విశ్వవిద్యాలయంలో. బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో twenty four hours day and night కాలేజీలు ఉంటావా? డే అండ్ నైట్ కాలేజీలు నడుస్తున్నావా? డే అండ్ నైట్ స్టూడెంట్ వస్తున్నారా? వచ్చిన వాళ్ళకి ప్రతి టైం పెట్టారు అక్కడ, అవునా కదా ప్రేక్షకులు? మీరు చెప్పేది ఎలా ఉంటుంది ఉంటుందంటే వినేడు ఎర్రపు అయితే చెప్పేవాడు బీకేవాడు అనమాట. అర్థమవుతుంది కదా ప్రేక్షకులు? చెప్పండి అంటే ఇప్పుడు నా ప్రశ్నకు పూర్తి సమయము టీచర్స్ కావాలన్నారు కదా, ఆ teachers twenty four hours class చెప్తున్నారా? ఏ ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఎన్ని క్లాసులు ఉంటాయి బ్రహ్మకుమారులు? రాత్రి పగలు రెండు ఉంటావా? కానీ ఓన్లీ పగలట్టు ఉంటావా? పగలు కూడా డైలీ ఉండదు నాకు తెలుసు, ఒక సమయం ఉంటుంది, పొద్దున లేదా సాయంత్రం ఒక్క సమయం ఉంటుంది బ్రహ్మకుమారులు నాకు తెలుసు. కానీ మీరు ఏం చెప్తున్నారు? ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం సేవ చేస్తారు చెప్పండి.
రాత్రి క్లాస్ కూడా నడుస్తున్నాయా బ్రహ్మకుమారిలో? రాత్రి క్లాస్కి ఎప్పుడు ఉంటే ఎంత ఏ సమయం ఉంటే ఏ సమయం వరకు నడుస్తుంది చెప్పండి. ఈ ప్రశ్నలకు ఆన్సర్ చెప్పండి కదా ప్రేక్షకులు. నేను అడిగిన కరెక్టా కదా? రాత్రి సమయం కూడా ఏ సమయం ఉంటే ఏ సమయం క్లాస్ నడుస్తుంది, ఏ సమయం ఉంటే ఏ సమయం వరకు క్లాస్ నడుస్తుంది చెప్పండి. తెల్లవారు క్లాస్ నడుస్తావా? ఏం చెప్తున్నారంటే మీ దాంట్లో ఆ మొత్తంలో మునిగినప్పుడు మీకు ఏం అర్థం కాదనమాట. మీరు కూడా అంటే మేము మీరు కూడా వైరస్ అయినారో తెలుసు నాకు. ఎందుకంటే మేము మిమ్మల్ని చైతన్యం చేయాలని మా ప్రయత్నము. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఏం సేవ చేస్తారు, ఎవరు సేవ చేస్తారు? అక్కడ ఏమి శివలింగాన్ని పెట్టారా? శివలింగానికి రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ అభిషేకం చేస్తుంటారా? టీచర్ అన్నారు, రోజు అక్కడ పబ్లిక్ ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తున్నారా? ఏ సమయం ఉంటే ఏ సమయం క్లాసు స్కూల్లో ఉంటుంది? స్కూల్ పొద్దున పది గంటలు ఉంటే ఆ మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది. ఒక గంట భోజన సమయం విడుస్తారు. మళ్ళీ ఒంటి గంటకి చాలా రెండు గంటలకు చాలా అయ్యి సమయం సాయంకాలం ఐదు గంటలకి వదిలేస్తారు స్కూల్ పిల్లలు. అలాగే మళ్ళీ సాయంకాలం ఉంటే మళ్ళీ మొబైల్ వరకు క్లాసు, మళ్ళీ పది గంటలు ఉంటే పన్నెండు గంటల వరకు క్లాసు ఇట్లా ఉంటుంది. మీ దాంట్లో ట్వంటీ ఫోర్ క్లాస్ ఉంటుందా? ట్వంటీ ఫోర్ అవర్స్ టీచర్స్ చెప్తూనే ఉంటారు అక్కడ పాఠాలు. ఏమి విశ్వవిద్యాలయం అది? ఈ దేని విశ్వవిద్యాలయం అంటే విద్య ఏం నేర్పుతారు అక్కడ? ఇంకా అక్కడ నేర్పే విద్య ఏంటి? ఏం డిగ్రీలు ఉంటాయి? ఎన్నో క్లాస్ ఉంటే ఒక ఒకటో క్లాస్ ఉంటూ ఉంటుందా? పదో క్లాస్ ఉండి మన పదో పదో క్లాస్ ఉంటే పీయూసీ, పీయూసీ అయిన తర్వాత డిగ్రీలు, ఇలా ఏమైనా కోర్సు ఉంటుందా? మీ బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం ఉంటే సర్టిఫికేట్ ఇస్తారా? ఆ సర్టిఫికేట్ ఉంటే గవర్నమెంట్ జాబ్లు ఏమైనా వస్తాయా? ఇవన్నీ మా ప్రశ్నలు అంటే చెప్తారని ఆశిస్తున్నాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ప్రేక్షకులు. ప్రేక్షకులు మీ అభిప్రాయం తప్పక కామెంట్లు తెలియజేయండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతా కీ జై, జై సనాతన ధర్మ, జై ఋషిముని జ్ఞా ఋషిముని జ్ఞానానికి జై.